సిద్ధం సిద్ధం అంటూ బ్యానర్లు వేస్తున్న జగన్మోహన్ రెడ్డి, సభలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
ఆయన సిద్ధం అంటున్నాడే కానీ దేనికి సిద్ధం అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే ఆయన ఊరు వదిలి పారిపోవడానికి సిద్ధమని జనాలు అనుకుంటున్నారు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా ప్రజలు సిద్ధమేంటయా, ఏలేంటయా ఆ రకంగా జీవిస్తున్నాడు. అసలు ఆ వాల్ పోస్టర్ చూసారా మీరు? ఎప్పుడైనా వాల్ పోస్టర్ మీరు చూసి ఆయన ఏమంటున్నాడో చూడండి. ఏ మీ అంతు తేలుస్తాన్, మీ ఏమనుకుంటున్నారు అన్నట్టు ఆ సిద్ధం వాల్ పోస్టర్ ఉంది, ఒక్కసారి చూడండి. ఏమనుకుంటున్నారంటే ప్రజలు అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, అక్కడికి వెళ్తే నేను ఏమి చేశామని అనేది చెప్పాలి ప్రజలకి. ఆయన ఏం చెబుతున్నాడు? పొద్దున్న లేచిన కాడి నుంచి ఏ సభ పెట్టినా చంద్రబాబు నాయుడు, లోకేషు తిట్టటం ఇదేనా మనకి సిద్ధం అనేది? దానికైనా ఇంత ఖర్చు పెట్టి సిద్ధం సభలు పెడుతుంది ఆయన. సిద్ధం సభలు పెట్టేటప్పుడు అయ్యా నేను 4 కంపెనీలు తెచ్చాను. ఏ కంపెనీలు తెచ్చాను? సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చాను, రాజధాని డెవలప్ చేశాను, పిల్లలు మంచి భవిష్యత్తు, మంచి ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పాల్సింది పోయి ఆయన లేచిన కానించి సిద్ధం అని ఏదో చెబుతూ ఉంటాడు, సోది చెబుతున్నాడు రా బాబా అని చెప్పేసి జనాలకి ఇసుకెత్తిపోతుంది ఆయన సోది ఇల్లాక.
మరి ఇంత భారీ ఎత్తున ఒక పక్కన ప్రచారాలు చేస్తూ ఇంకో పక్కన బ్యానర్లు వేపిస్తూ సిట్టింగ్లకు ఎందుకని సీట్లు ఇవ్వలేకపోతున్నాడు అంటారు?
నిజం చెప్పాలంటే ప్రజల్లోనే ఒక స్పందన వచ్చేసిందండి. ఆయనకి భయం వచ్చేసింది, ఆయన ఓడిపోతాడని ఆయనకి తెలుసు కూడా ఆయన ప్రజలు ఎందుకని ఎన్నుకోవట్లేదంటే ఈయన మాట్లాడే మాటలు బాగోట్లా. ప్రజలు ఆయన అంటేనే చేదరేసుకుంటారు. ముందు ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ నిలబడేది ఎన్ని పక్కన పెట్టండి, వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా కానీ గెలవరు. వీళ్ళకి అర్థమైపోయింది మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ అప్పులే చేస్తున్నాడు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు మేధావులు, వాళ్ళు చెప్పరా పక్కన వాళ్ళకి, తెలియని వాళ్ళు కూడా చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు? నిత్య అప్పులు చేస్తున్నాడు. అప్పులు చేస్తే ఎంతకాలం అని రాష్ట్రం నడుస్తుంది? కేంద్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే రాష్ట్రం ఫస్ట్ పోయేది మనదేనండి. అన్ని రాష్ట్రాల కన్నా ఫస్ట్ మనం రాష్ట్రం దెబ్బతింటది. ఇన్ని కోట్ల అప్పులు చేశారు. ఏమనుకుంటున్నారు? మనం తెలుసుకోవాల్సింది పిల్లలు మీరు, అయ్యా రేపు భవిష్యత్తు బాగోవాలంటే, ఉద్యోగాలు రావాలంటే, మనకు మంచి నాయకుడు కావాలనుకోవాలి. మీరు నేర్చుకోవాల్సిందంటే మనందరం కలిసిమెలిసే ఉంటాం, మనందరం హాయిగా కలిసే ఉంటాం, మనం చక్కగా మాట్లాడుకుందాం. ఎందుకంటే రేపు మన భావితరాల భవిష్యత్తు కూడా నాశనం అయిపోద్ది. ఇవాళ వ్యవస్థ చూడండి, రోడ్లు బాగోలేదండి, ఎక్కడ చూసినా రోడ్లు ఆగంగానే ఉండి, ఎక్కడ పిల్లలు చూసినా కానీ గంజాయి తాగుతున్నారు, ఎక్కడ చూసినా మత్తు పదార్థాలతో పిల్లలు పాడైపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటున్నారు ఎక్కడ చూసినా అరే నాయనా ఈ మహానుభావుడు ఎప్పుడు పోతే అప్పుడు మనం పిల్లల భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు. ఇంకా ఇన్ని చేసినా కానీ ఈయన సిద్ధం అనేది ఆ ఈఎంలో గుద్దడానికి సిద్ధమయ్యారు ప్రజలు. ఎందుకంటే ఈ మహానుభావుని వదిలించుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ప్రజలే నిర్ణయించుకున్నారు. హాయిగా ఈయన పోయిన రోజు ప్రజలందరూ పండగ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మరి ఇంత చూస్తున్నాము, మంగళగిరిలో ఇప్పటి వరకు ముగ్గురిని మార్చారు, చిలకలూరుపేట ముగ్గురిని మార్చారు, గుంటూరు మారుస్తున్నారు. ఇలా ఒక ఇన్ఛార్జి అంటే ఇచ్చిన వాళ్ళ అభ్యర్థులు కాదు, వాళ్ళు ఇన్ఛార్జీలు మాత్రమే అంటున్నారు కదా, ఎందువల్ల అంటారు? ఎంత కన్ఫ్యూజన్ ఎందుకంటారు ఈ వైసీపీ పార్టీలో?
కన్ఫ్యూజన్ ఏంటంటే వాళ్ళు గెలవరు, టైం పాస్ చేయాలి. టైం పాస్ చేయాలంటే ఆ ఎమ్మెల్యేని మార్చాడు, ఈ ఎమ్మెల్యేని మార్చాడని ఈ నెల రోజులు టైం పాస్ చేయాలి. ఇంకెన్ని రోజులు? 15 రోజులు ఉంది. ఈ 15 రోజులు అయిపోయిన తర్వాత ఇంకేం మార్చేది లేదు, పాడు లేదు. ఆయన ఇంట్లో కూర్చుంటాడు, ప్రజలు బయటకు వస్తారు. ప్రజలు బయటకు వచ్చి అయ్యా ఇంకా ఆగండిరా బాబా, మీరు వెళ్తేనే మేము సుఖంగా ఉంటాం ప్రజలు అని చెప్పేసి వాళ్ళే చెబుతారు. బయటకు ఇంకా ప్రజలు రావటానికి సిద్ధమైపోయారు. ఎవరికి వాళ్ళు చూడండి, 20 రోజుల నుంచి ఏ రకంగా తెలుగుదేశంలో కార్యకర్తలు వాళ్ళయ్యి వాళ్ళు వచ్చేస్తారు. వైసీపీ కార్యకర్తలు ఎంతోమంది వచ్చి అయ్యా మీరు వస్తేనేనయ్యా రాష్ట్రం బాగుంటుందని అని చెప్పేసి ఎంతమంది కోట్లాది ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందని చెప్పేసి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నేను వస్తేనే సంక్షేమ పథకాలన్నీ అమలు అవుతాయి, నేను వస్తే మాత్రమే మీకు వాలంటీర్ వ్యవస్థ ఉండిద్ది, నేను వస్తేనే మీకు ఇంటింటికి రేషన్ అందిద్ది, అన్నిటికీ నేను వస్తేనే నేను వస్తేనే అంటున్నారు కదా. మరి గతంలో ఏ పథకాలు రన్ కాలేదంటారా?
మిత్రమా, ఫస్ట్ 200 పింఛను ఉండేదండి, 1000 రూపాయలు చేశారు. 1000 నుంచి 2000 చేశారు, 1000 నుంచి 2000 చేశారు.
అది నేనే చేశాను అంటున్నాడుగా.
నువ్వు చేసావో వాళ్ళకి తెలుసు, ప్రజలే తెలుసు, ప్రజలే తెలుసు. నువ్వు 3000 వాళ్ళు ఇచ్చినా కానీ నిత్యావసర వస్తువులు వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు ఇళ్ళ దగ్గర. నువ్వు ఇచ్చిన డబ్బులకి ఆయన 2000 ఇచ్చినా ఒకటే, నువ్వు 3000 ఇచ్చినా 1500 ఇచ్చి లెక్కే అనుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే నిత్యావసర వస్తువులు డబుల్ అయినాయి. డబుల్ అవటం వల్ల ప్రజలు ఏమనుకున్నారంటే కరెంటు బిల్లు అరే ఇంతకుముందు 300 వచ్చేదిరా, 1000 అయిపోయిందిరా, ఎంత తేడారా, ఒకప్పుడు నూనె ప్యాకెట్ ఎంత ఉండేదిరా, అవన్నీ ఆలోచించుకుంటున్నారు. నూనె ప్యాకెట్ కానీ, కందిపప్పు కానీ, మినపప్పు కానీ, ఉప్పు, ఇవన్నీ లెక్కేసుకుంటున్నారు. లెక్కేసుకొని దీనికన్నా ముందు పిల్లలు కూడా ఆలోచన, పిల్లలు కూడా ఇళ్ళకాడ ఊరక తిరుగుతున్నారు గాలికి. వాళ్ళకి 100 200 ఇలేక వీళ్ళు అప్పులు చేసి అప్పులు పాలైపోతున్నారు. వాళ్ళు మానసికంగా శోభతో వీడు ఏ అలవాట్లకు అలవాటు పడిపోతాడో అని భయందాళ్లతో తల్లిదండ్రులు ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి పదే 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 మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు. ఒక బిడ్డ తల్లిని చూసుకున్నట్టు ఈ బిడ్డ రాష్ట్రాన్ని చూసుకుంటున్నాడు అంటారా?
అసలు చూసుకుంటే ఈయన గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం ఏంది? ఇన్ని ఇన్ని సభలు కూడా పెట్టక్కర్లా. నీకు 151 సీట్ ఇచ్చారు, నీకు ఇచ్చినావంటే ఇవాళ ఇంతమందిని మారుస్తున్నావంటే మా బిడ్డ కాదు, ఈ బిడ్డ మా బిడ్డే కాదురా నాయన, మా బిడ్డ అంటే ఎంత సంతోషంగానో మా రాష్ట్రాన్ని మంచి గౌరవంగా నిలిపినోడే మా బిడ్డ. కానీ మా రాష్ట్రాన్ని అప్పులు చేసి నిత్య అప్పులు చేసేవాడు మనకి ఎట్ట బిడ్డ అవుతాడు? మన బిడ్డల్ని ఆగం చేసేవాడికి మనకి బిడ్డ ఎట్టగా అవుతాడు? మన బిడ్డల్ని నా భర్తల్ని ఆగం చేసినోండి నాకు బిడ్డట్టు అవుతాడు అన్ని తల్లిదండ్రులు అందరూ అనుకుంటున్నారు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, అయ్యా ఈ మహానుభావుడు ఉన్నంత కాలం మన రాష్ట్రం బాగోదు. ఇవాళ చూడయ్యా, పోలవరంలో నీళ్ళు అయిపోయే వాళ్ళకి మనందరూ ఎక్కడా తాగటానికి నీళ్లు అయిపోయే వాళ్ళకి ఆ నీళ్లు తాగుతుంటే జ్వరాలు, డెంగ్యూ ఇలాంటి ఎన్నో రకాల ఒళ్ళు దురదలు ఇట్టకొస్తున్నాయి. అసలు నీళ్ళే సరిగ్గా వదులుతలా. నీళ్లు కూడా ఎంత ఘోరాది ఘోరంగా ఉంటున్నాయి అంటే అంత ఘోరాది ఘోరంగా ఉంటున్నాయి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నీళ్లు లేవు అంటున్నారు. మరి నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు ఏం చేస్తున్నట్టు?
ఆయన ఏం చేస్తున్నాడు? డ్యాన్సులు వేస్తున్నాడు. డింగా డింగా అన్నట్టు ఆ రెండు డ్యాన్సులు తప్పితే ఆయనకి ఏమీ తెలియదు. రేపొద్దున ఆయన డ్యాన్సులు తప్పితే దేనికి పనికిరాడు. ఆ రాంబాబు గారు మీరు కూడా తెలుసుకోండి సార్, మీరు కూడా ఎంతో గౌరవపదంగా ఉండారు ఒకప్పుడు. ఆ గౌరవాన్ని తగ్గించుకోకండి, గౌరవాన్ని పెంచుకోండి. అంబటి రాంబాబు గారు, మీరు ఇతని పార్టీలో చేరిన తర్వాత వాళ్ళ తండ్రే బాధపడ్డాడు ఇతని వల్ల. నువ్వు దాని గురించి మాట్లాడి నీ గౌరవాన్ని తగ్గించుకోవద్దు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారంటారు? మరి మళ్ళీ మేమే వస్తాం, ఎంతమంది వచ్చినా సరే 3 కాదు 33 పార్టీలు కలిసి వచ్చినా సరే మేమే గెలుస్తాం అంటున్నారు కదా.
ఇంక ఎక్కడ గెలుస్తాడు సార్? గెలవడని ప్రజలు అనుకుంటున్నారండి. ప్రజలు ఎప్పుడు మా ఎలక్షన్ ముందు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు వీళ్ళని పంపించడానికి సిద్ధంగా ఉండారు. అది జనాలు మాట్లాడుకుంటారు. ఏ ఊరే నిలమను వాళ్ళ ఎమ్మెల్యేని సాటుగా ఎంక్వైరీ చేసుకోమను. ఇప్పుడు నిలబడిన ఎమ్మెల్యేలని వాళ్ళని సాటుగా ఎంక్వైరీ చేసుకోమను. అబ్బే చిచి, ఈ మహానుభావుడు వద్దురా, ఇట్లాంటి బతుకులు మనకు వద్దురా. మన బతుకు చక్కగా మంచిగా నిర్ణయించేవాడు కదరా. ఒకప్పుడు మన రాష్ట్రానికి ఎన్ని అవార్డులు తీసుకొచ్చిన మహానుభావుడిని వదిలిపెట్టేసి, ఎన్ని ప్రాజెక్టులు కట్టినోడిని మనం వదిలేసి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినోడిని మనం వదిలేసి, మనకి ఎట్లాంటి అవసరం అని అనుకుంటున్నారు ప్రజలు.